Hyderabad Gachibowli ప్రాంతంలో My home bhujaలో త్రివిక్రమ స్వరూపం. ఈ త్రివిక్రమ పెరుమాళ్ సన్నిధి అనేది ఉలగంద పెరుమాళ్ ఆలయంలోని ప్రధాన రూపం. ఇది 35 ఫీట్స్ ఎత్తులో ఉంటుంది. ఉరుటుంబాకం కంచిలో ఉంది. దీనిని ఉలగంద పెరుమాళ్ అని కూడా అంటారు. త్రివిక్రమ పెరుమాళ్ విష్ణు యొక్క అవతారంగా వామన అవతారంలో మూడు లోకాలు కొలిచిన రూపం ఇది. ఈ రూపంలో విష్ణువు వామనుడిగా బలిచక్రవర్తి దగ్గరికి వెళ్ళి 3 అడుగుల భూమిని దానం చేయమని కోరుతాడు. బలి అంగీకరించిన తర్వాత వామనుడు తనను తాను త్రివిక్రమ రూపంలోకి మార్చుకుంటాడు. ఒక అడుగులో భూమిని, రెండో అడుగులో ఆకాశాన్ని కొలుస్తాడు. మూడవ అడుగు ఎక్కడ పెట్టాలని బలిని అడగగా బలి తన తలపై పెట్టమని కోరుకుంటాడు. అప్పుడే విష్ణువు బలి భక్తికి మెచ్చి అతనికి స్వర్గాన్ని ప్రసాదిస్తాడు. ఈ యొక్క త్రివిక్రమ పెరుమాళ్ సన్నిధి అనేది.